లంచం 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 ఎక్కడి నుంచి తీసుకొని రావాలి లక్షలకు లక్షలు లంచం ఎన్ని వేల సినిమాలు తీస్తూ ఉన్నా లంచం తీసుకోవద్దని అయినా కూడా ప్రభుత్వ అధికారులు నోరు తెరిచి అడుగుతూనే ఉన్నారు లంచం ఇవ్వమని చివరకు ప్యూన్ పోస్ట్ కూడా పాతిక లక్షలు పాతిక లక్షలు లంచం అడిగారు పేదవాడైన ఆ నిరుద్యోగి లంచం ఇచ్చుకోలేక ఇచ్చుకోలేక విషం తాగి చచ్చిపోయాడు భగవంతుడా ఈ లంచాల మహమ్మారిని ఈ ప్రపంచంలో లేకుండా చెయ్యాలి అంటే మళ్ళీ నువ్వు భూమిపై అవతరించాలి అవతరించి ఈ లంచాల రాక్షసిని లంచాల మహమ్మారిని కంప్లీట్గా నాశనం చేయాలి మళ్ళీ ఎప్పుడొస్తావు దేవుడా నీ రాకకై ఎదురు చూస్తూ ఉంటాను